Hello friends, welcome to Veni VBN channel. Today special chapati and ఇది కారం పొడి, ఉసిరికాయ చట్నీ అండ్ పెరుగు. ఇవన్నీ డైలీ కామన్గా ఉండేవే, కానీ మళ్ళీ చూపించాలి కదా, వెరైటీగా ఉంటుందని. ఇదైతే నెయ్యి, వేడి వేడి అన్నం ఉంటుంది కదా, నెయ్యి అలా కలుపుకోవాలి. ఇది అప్పడాలు. ఇదైతే పొద్దున అవలక్కి ఒగ్గాని చేసిన. అవలక్కి అంటే పోహా ఇట్లా చేస్తాం మేము. నిమ్మకాయ లేక కొద్దిగా మిగిలిపోయింది అనమాట. నిమ్మకాయ వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదైతే ఇదే టుడే స్పెషల్ గుగ్గుళ్ళు, అలసంది గుగ్గుళ్ళు. మీరేమంటారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మేమైతే గుగ్గుళ్ళే అంటాము. మీకు ఏమంటారు మీ భాషలో, అంటే మీరేమంటారు మీ సైడ్ అనేసి నాకు కామెంట్ చేయండి. ఇదైతే రైస్. ఇంకా టుడే స్పెషల్ అంటే ఇంతే అనమాట, చపాతీ అండ్ గుగ్గుళ్ళు. రైస్ అయితే కామన్గానే డైలీ ఉండేది. రండి ఫ్రెండ్స్, మీరు కూడా తినండి, ఎంజాయ్ చేయండి. చపాతీ తినండి, చాలా మెత్తగా ఉంటుంది చపాతీ. మీరేం తిన్నారు కామెంట్ చేయండి. Bye bye.